అందరికీ నమస్కారం. ఏపీ పొలిటికల్ కేపీ స్వాగతం. ఆంధ్ర రాష్ట్రంలో ఇంకా కేవలం నెల రోజులు మాత్రమే ఎలక్షన్ దగ్గరలో ఉన్నాయి. ఇలాంటి తరుణంలో ప్రతి పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే అభ్యర్థులే కానీ, ఎంపీ అభ్యర్థులే కానీ, ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్తలే కానీ ప్రతి ఒక్కరు ప్రజల దగ్గరికి వెళ్తూ ప్రజల అవసరాలు తీరుస్తాం, మీకు ఏది అవసరమో మాకు చెప్పండి, మీకు మేము అందుబాటులో ఉంటామంటూ వాగ్దానాలు చేసుకుంటూ ప్రచారాలు చేసుకుంటూ ఫుల్ జోష్ మీద ఉన్నారు. ఇదంతా ప్రతి పార్టీ వాళ్ళు చేసేది. కానీ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తణుకులో బహిరంగ సభలో కొన్ని ఇంపార్టెంట్ వర్డ్స్ మాట్లాడారు. ఎందుకంటే జనసేన పార్టీ గురించి అసలు పొత్తు ఎందుకు పెట్టుకున్నాము, ఎందుకు పెట్టుకోవాల్సి వచ్చింది, ఈ అలయన్స్ ఎందుకు ఏర్పాటు చేసుకున్నాము, ఏర్పాటు చేసుకోవడం వల్ల జనసేన అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ అయిన నేను ఏమి నష్టపోయాను, నా కార్యకర్తలు ఏమి నష్టపోయారు, ఎందుకు నా పార్టీ నుండి చాలా మంది ఎందుకు వీడుతున్నారో ప్రతి దాన్ని పిన్ టు పిన్ బహిరంగ సభలో వివరించారు. ఈ మాట్లాడిన విధానంపై ఆంతర్యం ఏంటో మీకు తెలియాలనుకుంటే ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా వార్తలకు వెళ్లే ముందు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తణుకు బహిరంగ సభలో మాట్లాడుతూ పార్టీని ఉద్దేశించి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. చాలా మంది పార్టీని పెడతా ఉన్నారు, నాకు దాంట్లో వచ్చే నష్టమేమీ లేదు, కానీ మీరు వాస్తవాన్ని గ్రహించాలి అంటూ ప్రసంగాన్ని ప్రారంభించినటువంటి పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు నాకేమీ తక్కువ కాదు, నాకేమీ లేక నేను రాజకీయాల్లోకి రాలేదు, ముందు ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులను గ్రహించి యువతీ యువకులకు ఉద్యోగ అవకాశాలు లేక రోడ్ల మీద ఖాళీగా తిరుగుతున్నారు, మహిళలకు రక్షణ లేక అనేక మంది మహిళలు అత్యాచారాలకు లోబడుతూ ఉన్నారు, ఆంధ్ర రాష్ట్రంలో డ్రగ్స్ విపరీతంగా పెరిగిపోయి వీటిలన్నింటిని దృష్టిలో పెట్టుకొని నేను మళ్ళీ రాజకీయాల్లోకి వచ్చి ప్రజల్లోకి మంచి చేయాలని చెప్పి ఒక ఉద్దేశంతో వచ్చా అంటూ పవన్ కళ్యాణ్ గారు చెప్తూ, చాలా మంది ఈ విషయం తెలియక పవన్ కళ్యాణ్ కోసం కేవలం ఒక ప్యాకేజీ కోసం వస్తున్నాడు, డబ్బులు అందిన తర్వాత మళ్ళీ వెళ్ళిపోతాడని చెప్పి రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళందరికీ ఒక సూటి ప్రశ్న అంటూ, నాకేమీ తక్కువ కాదు, ఒక సినిమా నేను చేస్తే రెండు కోట్ల రూపాయలు వస్తాయి, అది సరిపోదని తినడానికంటూ, అంతేకాకుండా ఒకవేళ నేను ఎలక్షన్లో ఓడిపోయాను అనుకో మళ్ళీ వెళ్ళి నేను సినిమాలు చేసుకుంటా, నేను హ్యాపీగా ఉంటా, రూపాయి సంపాదిస్తా, కానీ మీరు ఏర్పాటు చేసుకున్న ప్రభుత్వం ఆ పరిపాలన సరిగ్గా ఉందా, సరిగ్గా లేకపోతే ఎంత మీరు నష్టపోతా ఉన్నారు, పరిపాలన సరిగ్గా లేకపోతే మీకు రావాల్సిన రాబడే కానీ మీకు రావాల్సినటువంటి ప్రతి రాయితీ కానీ మీకు అందుతుందా, అవన్నీ గ్రహించుకోండి. రాజకీయాల్లో గెలుపు ఓటములు మాకు సహజం, కానీ ప్రజలు మీరు మంచిగా ఉండాలి, మీరు ఎన్నుకున్న ప్రభుత్వం మీకు సరిగా పనిచేస్తుందో లేదో మీకు మీరు ప్రశ్నించుకోండి అంటూ ప్రజలకి మంచి ఆలోచన అందజేశారు. ఇదంతా ఒక ఎత్తు అయితే, ఒక్కసారి జనసేన పార్టీ సీట్ల విషయంలో పవన్ కళ్యాణ్ గారు ఎందుకు పొత్తు పెట్టుకోవాల్సి వచ్చిందో క్లారిటీగా రెండు మాటలు. ఎప్పుడైతే జగన్ పరిపాలన సరిగా బాగోక ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందక సర్వనాశనం అవుతుందో అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని ఖచ్చితంగా ఓడించాలని ఒక ప్రణాళికతో జనసేన అధినేత ఉమ్మడి భాగంగా పొత్తులోకి వెళ్ళారు. టీడీపీని కలుపుకున్నారు, అలాగే బీజేపీని కలుపుకున్నారు. ఇక్కడ కలుపుకొని పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అయిపోవాలని ఆలోచన కాదు, ముందు ప్రజలకి మంచి చేయాలి, యువతీ యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, మహిళలకు రక్షణ కావాలి, ముందు పెట్టుబడులు రావాలి, పరిశ్రమలు ఏర్పడాలి, దానికోసం నేను ఎంతవరకైనా ఏదైనా త్యాగం చేస్తానని చెప్పి ఇండైరెక్ట్ గా చెప్పేశారు. ఇంకా ఆయనకి అధికారం గురించి కాదు ఆయన వచ్చింది, కేవలం ప్రజల మార్పు కోసం, ప్రజల కోసం కష్టపడాలని చెప్పి ఒక ఆలోచనతో వచ్చారు. చాలా స్పష్టంగా చెప్పారు, దానికోసం ఎంతవరకైనా త్యాగం చేస్తా. అందుకే అనకాపల్లి ఎంపీ టికెట్ నా సొంత అన్నయ్యనటువంటి నాగబాబుకి ఇచ్చా, మళ్ళీ నేనే తీసేసుకున్నా. అన్న ఇది నీకు వద్దు, ఒక మంచి నాయకుడికి ఇద్దాం, నువ్వు మంచోడివే కాదంట్లా, కానీ మనకన్నా కొద్దిగా ప్రజలకి మంచి దగ్గర చెరువులో ఉండే వాళ్ళకి ఇస్తే ఇంకా కొద్దిగా మరి ఇంకా పరిపాలన ముందుకు కొనసాగుతుంది, మంచి వాళ్ళకి ఇంకా అవకాశాలు వస్తాయి, ప్రజల్లో ఉన్నటువంటి నాయకులను వెతికి తీయాలని చెప్పి సొంత అన్నయ్యను కూడా పక్కన పెట్టేసినటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్. అతను రాజకీయాల్లోకి వచ్చింది డబ్బులు సంపాదించడంగా. అలాగే కొంతమంది పార్టీని ఉద్దేశించి, పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి రకరకాల మాటలు మాట్లాడుతున్నారు. ఏకంగా తన వ్యక్తిగత విషయాల గురించి కూడా మాట్లాడుతూ ఉన్నారు, తన భార్యల విషయం గురించి కూడా మాట్లాడుతున్నారు. ఎందుకు వచ్చింది? పవన్ కళ్యాణ్ ఏమైనా తక్కువ మనిషా? తలు తలుచుకున్నాడంటే ఏ మనిషిని ఏం చేయాలో కరెక్ట్గా చేయగలడు. పవర్లో ఉన్నటువంటి వారు పవర్లో ఉన్నటువంటి వాళ్ళు ఎందుకంటే పవన్ కళ్యాణ్ స్టామినా మామూలు విషయం కాదు. ఎక్కడికక్కడే అలాంటి ఫాలోయింగ్ ఉన్నటువంటి వ్యక్తి ఎందుకు తగ్గి ఉంటున్నాడు? తగ్గి ఉన్నది ప్రధాన కారణం ప్రజలకి మంచి జరుగుతుందని ఒకే ఒక ఉద్దేశంతో ఎన్ని అవమానాలు, ఎన్ని నిందలు, ఎన్ని అనుభవిస్తున్నా సరే వాటిలన్నింటినీ దిగమింగుకొని ప్రజల కోసం ముందుకు కొనసాగిన ఒక ఆలోచనతో పవన్ కళ్యాణ్ ముందుకు అడిగేస్తా ఉన్నారు. ఎంతో మంది ఎన్ని మాట్లాడుకున్నా అలాగే సైలెంట్గా ఉన్నారు తప్ప వాళ్ళని ఎప్పుడు మాట కూడా అనలే. ఏదైనా సందర్భంలో వ్యక్తిని విమర్శించేటట్టు మాట్లాడే ఉంటారు తప్ప పగ తీర్చుకోవాలి, వాడిని ఏదో చేశారని చెప్పి ఎప్పుడు ఆలోచించాల. రాజకీయంలో ఎన్ని సర్వసాధారణం, పార్టీ నచ్చితే ఉంటారు, వెళ్ళిపోతే వెళ్ళిపోతారు, కానీ ఒకరి మీద ఒకరు విమర్శలు చేస్తూ ఉంటారు, ఇది కామన్. కానీ కుటుంబాల్లో ఉన్నటువంటి ఆడవాళ్ళ గురించి కూడా లాక్కొచ్చి రాజకీయం చేస్తారంటే అది కరెక్ట్ కాదు, అది తప్పు. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు పక్కన వారి భార్యల గురించి, పక్కన వారి ఫ్యామిలీల గురించి ఏనాడు మాట్లాడాల. మాట్లాడినది ఎప్పుడైనా సరే రాజకీయాల గురించి మాట్లాడేవారు, తప్పుల గురించి మాట్లాడేవారు, మళ్ళీ వచ్చేవారు. కానీ ఇక్కడ జరిగే విషయం ఏంటంటే పార్టీలో చాలా మంది పవన్ కళ్యాణ్ తప్పుగా అర్థం చేసుకుని పార్టీని పెడతా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఆలోచించేది ప్రజల కోసం, పార్టీ గురించి కాదు. ప్రజలకు మేలు చేయాలని చెప్పి పొత్తు పెట్టుకున్నారు తప్ప కార్యకర్తల్ని అలాగే దాంట్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలని వేరే వాళ్ళకి అమ్మేసి డబ్బులు క్యాష్ చేసుకోవాలని చెప్పి ఉద్దేశం పవన్ కళ్యాణ్ గారికి లేదు. పవన్ కళ్యాణ్ గారికి ఉన్నది ఒక్కటే, అలా అనుకునేటట్టయితే పొత్తు పెట్టుకోరు, అలా అనుకునేటట్టయితే అధికారం రావడం కోసం ఇంకా కేవలం ఇంకా వేల కోట్లు తీసుకొచ్చి ప్రజలకు అందజేయగలరు. కానీ పవన్ కళ్యాణ్ గారికి కావాల్సిన అధికారం కాదు, కేవలం ప్రజలకు ముందు మేలు చేయాలి. ఈ అధికారంలో ఉన్నటువంటి ప్రతి అవినీతిని వెలికి తీసి ముందు ప్రజలకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ మంచి పరిపాలన అందించాలి. దానికోసం ఎంతవరకైనా వెళ్తా, ఇంకెంత మందితో అయినా పొత్తు పెట్టుకుంటా, అవసరమైతే నా సీట్లు అన్ని నేను తగ్గించుకునైనా సరే, ఊడిగం చేసైనా సరే ఆంధ్ర రాష్ట్రం మంచి భవిష్యత్తు ఇస్తానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినటువంటి మాటలపై, పవన్ కళ్యాణ్ వ్యక్తిగత జీవితాల మీద విమర్శిస్తున్న ప్రతి ఒక్కరిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.